నేల ఎనిందా ఆకాశానికి చిల్లు పడిందా? ఇసుకేస్తే రానంత జనం. రాయలసీమ అన్న ప్రదాత, అన్నదాత, జలప్రదాత నియోజకవర్గమైన ఈ నందికొట్కూర్ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది ఇవాళ మీ ఉరుకులెత్తుతున్న ఉత్సవం చూస్తుంటే. మరి అందరు కలిసి ప్రజాస్వామ్య సంరక్షణ బద్ధ కంకణంలో ఇక్కడికి విచ్చేశారని, అలాగే మహిళలందరూ కూడా రేపు రానున్న ఎన్నికల్లో ఈ కూటమికి తెలుగుదేశం మరియు జనసేన బీజేపీ కూటమి ఈ విజయాన్ని చేకూర్చి నీరాజనాలు అర్పించడానికి వచ్చిన నా మహిళలందరికీ, నా ఆడపడుచులందరికీ, యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరాలకు భారతదేశ మహాశక్తి అయిన యువ యువకులకు అందరూ కూడా, ఎందుకంటే ఇందులో చాలా మందికి మొదటిసారి ఈ ఓటు ప్రాధాన్యత అంటే వచ్చిన అవకాశాన్ని మీకు గుర్తు చేయవలసిన బాధ్యత ఉంది కాబట్టి మీ అందరూ కూడా మరి ఈనాడు భారతదేశానికి ఉన్నంత యువశక్తి ఇక్కడ ప్రపంచంలో ఏ దేశానికి లేదు. కాబట్టి యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితర భావితరాలకు భారతదేశపు మహాశక్తి అయిన యువతరానికి, అలాగే మేరే ముసల్మాన్ మైనారిటీ పెద్దలందరికీ, అలాగే ముత్తవల్లీలకి, అలాగే మౌజంలకు, ఇమాంలకు, అలాగే నా ముస్లిం సోదరి సోదరీమణులందరూ కూడా నా వా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వ బరకతుహు. मैं हिंदुस्तान हूँ, हिमालय मेरे सरदों के निगहबान, गंगा मेरी पवित्रता की सौगंध, तारीख के इंतजार से मैं अंधेरों और उजालों का साथी हूँ और मेरे खाक पर संगे मरमर में चादरों में लिपटी हुई इमारतें दुनिया से कह रही है कि जालिमों ने मुझे लूटा, मेहरबानों ने मुझे संभाला, नादों ने मुझे जंजीरें पहना ली और मेरे चाहने वालों ने उन्हें खाट फेंका। सारे जहां से अच्छा हिंदू सीता हमारा, हम बुलबुले हैं इसके, ये गुलसिता हमारा. ఇవాళ ఇక్కడ నందికొట్కూరు అయ్యే పట్టణం అయితేనేమి, లేకపోతే జూపూడి బంగ్లా అయితేనేమి, లేకపోతే పాములపాడు, అలాగే మనకి కొత్తపల్లి అయితేనేమి, ఇటు పగిడాలు అయితేనేమి, లేకపోతే మిడుతూరు మొత్తం మండలాల నుంచి అందరూ అశేష అశేషంగా ఇక్కడికి తరలి వచ్చిన అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పసుపు ఏంటి ఇవాళ పసుపు అంటే శుభానికి సూచకం, పసుపు అంటే ఒక ఆనందాల వేడుకకు మంచి ఆనంద గీతం, పసుపు అంటే ఒక ఆరోగ్యానికి ఒక గొప్ప ఆయుర్వేద ఆయుర్వేద ఔషధం. అలాగే పసుపు అంటే మన ఆత్మాభిమానానికి ఒక నిలువెత్తు కేతనం, అలాగే పసుపు అంటే మన ఆత్మ గౌరవానికి ఎగరవేసిన కేతనం, అలాగే పసుపు అంటే మన ఆత్మవిశ్వాసానికి నిజమైన సంతకం, అలాగే పసుపు అంటే అభివృద్ధికి నిర్వచనం, అలాగే పసుపు అంటే సంరక్షణకు సంక్షేమానికి ఒక నిదర్శనం. మరి ఈనాడు పసుపు జెండా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎగరవేయాల్సిన బాధ్యత మీ ప్రతి ఒక్కరిపై ఉందని తెలియజేసుకుంటూ, అలాగే మరి ఈ యొక్క ఏదైతే పసుపు దండు కదులుతుంటే అక్కడ తాడేపల్లిలో జగన్ గుండె దడ దడలాడుతుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు నిర్ణయించుకోవాల్సింది ఒకటే, మీకేం కావాలి? మీకు అభివృద్ధి కావాలా, అరాచకం కావాలా, మీకు సంక్షేమం కావాలా, లేకపోతే మీకు ఒక సమర్థమైన పాలన కావాలా, ఒక చీక ఒక రాక్షసుడి పాలన కావాలా, లేకపోతే మీకు ఒక చీకటి రాజ్యం కావాలా, మీకు పగ పగలగొట్టడం కావాలా, నిర్మించడం కావాలా? ఇవన్నీ మీరు నిర్ణయించుకోవాల్సిన ఎన్నికలు ఇప్పుడు రేపు రాబోతున్న ఎన్నికలు. ఎందుకంటే ఎన్నికలు అనేవి మన భవితకు, మన రాష్ట్రానికి, మన భవితకు కూడా ఎంతో ముఖ్యమైన ఎన్నికలు రేపు జరగబోతున్న ఎన్నికలు. కాబట్టి మీరంతా కూడా ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మరి ఈనాడు ఈ యొక్క ఎక్కడ చూస్తే మనం పదహారు వందల కోట్ల రూపాయలతో ప్రభుత్వ ధనంతో మొత్తం రాష్ట్రం అంతా కూడా హోర్డింగ్లు చూస్తున్నాం మనం. సిద్ధం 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 అని. దేనికి సిద్ధం? అమ్మని చెల్లెని ఇంట్లో తరిమేశాడు. దాని తర్వాత ఈ యొక్క బాబాయిని చంపిన నిందితులకి కాపాడుతూ మరి చెల్లికి ద్రోహం చేశాడు. మరి వాళ్ళకి సమాధానం చెప్పడానికి సిద్ధమా? లేకపోతే ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి ఏడాదికి ఈ జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని నమ్మబలికిన యువతను మోసం చేశాడు. ఆ యువతకి సమాధానం చెప్పడానికి సిద్ధమా?
పాటలు అంటుంటే, అలాగే ప్రభుత్వం వచ్చిన వారంలోగా సిపిఎస్ రద్దు చేస్తాని నమ్మబలికాడు, ఉద్యోగస్తులకి మోసం చేశాడు. ఆ ఉద్యోగస్తులకి సమాధానం చెప్పడానికి సిద్ధమా అని అడుగుతున్నాను. అలాగే నా ఎస్సీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అంటూ మరి చంపిన వాళ్లకు నువ్వు వాళ్ళని కాపాడుతూ రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్న ఆ కుటుంబానికి తిరిగి అతని ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధమని సభాముఖంగా అడుగుతున్నాను. ఒక చిన్న ఒక అబ్బాయి తన చెల్లిని వేధిస్తున్నానని అడిగితే ఆ పిల్లాడి మీద పెట్రోల్ పోసి తగలబెట్టిన ఆ కుటుంబ కన్నీళ్లు తుడవడానికి సిద్ధమా అని అడుగుతున్నాను. అలాగే ఏ మూడు రాజధానుల పేరుతో అక్కడ అమరావతి రైతులను అవహేళన చేసిన, ఆ రైతులు అప్పుల పాలు చేసిన, ఆ రైతులు కొందరు ఆత్మహత్యలు చేసుకో చేసుకోవడానికి కారణమైన వాళ్ళకి, ఆ రైతులకి ఇతను సమాధానం సమాధానం చెప్పడమా చెప్పడానికి సిద్ధమా అని అడుగుతున్నాను. అలాగే ఈ యొక్క ఏదైతే వ్యవసాయ శాఖ ఉందో దాన్ని మూసేసి ఈ రైతుల ఆత్మహత్యలకు అప్పులకు అప్పుల్లో మన దేశంలోని మొదటి స్థానంలో ఉన్న మన ఆంధ్ర రాష్ట్రం నిలబెట్టినందుకు ఆ రైతులకు సమాధానం చెప్పడానికి సిద్ధమా? లేకపోతే మన రాష్ట్రంలో ఎటు చూసినా విద్యుత్ ధరలైతేనేమి, లేకపోతే బిల్లులైతేనేమి, ఆర్టీసీ రేట్లు అయితేనేమి, అటు డీజిల్, పెట్రోలు, అలాగే ఇంటి మీద ట్యాక్స్, నీటి మీద ట్యాక్స్, అలాగే ఆస్తి మీద పన్ను, అలాగే చివరికి చెత్త మీద కూడా పన్నులు పెంచేసిన మరి మీ అందరికీ సమాధానం చెప్పడానికి సిద్ధమా అని నేను అడుగుతున్నాను. వీటన్నిటికీ సిద్ధమా అని చెప్పండి. రారు, వాళ్ళ కోట నుంచి బయటికి రారు, ఉన్న వాస్తవాలు చెప్పరు, ఉన్న మీ వక్రీకరించి వాళ్ళ ఇష్టానుసారంగా ఈ రాష్ట్రంలో పరిపాలన సాగిస్తుంది వైకాపా. ఇంకోటి, మళ్ళీ మాయలు మోసాలు చేయడానికి సిద్ధమా? లేకపోతే అక్రమాలు అరాచాలకి సిద్ధమా? ఇంకా ముందు వందేళ్ల వరకు ప్రజలకు దొరకకుండా ఈ ఇసుక పాత్రలను తవ్వడానికి సిద్ధమా? లేకపోతే ఈ యొక్క చీప్ లిక్కర్ పేరుతో జే బ్రాండ్ మద్యము మద్యం అమ్ముకుంటూ లక్షల కోట్లు సంపాదించడానికి సిద్ధమా? లేకపోతే ఈ యొక్క ప్రభుత్వం తయారు చేస్తున్న ఈ కల్తీ మద్యాన్ని తాగించి కొన్ని లక్షల కోట్ల మంది ఆడపడుచులు తాలి పొట్లు తెంచడానికి మళ్ళీ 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 సిద్ధమా అని అడుగుతున్నాను.
తెలుగుదేశం ఆవిర్భావం నుంచి చూస్తే ఆనాడు రామారావు తెలుగుదేశం పార్టీని పెట్టి మరి ఆనాడు ఒక నూతన శకానికి నాంది పలికిన మహానుభావుడు, అలాగే ఒక నూతన అలాగే ఒక నూతన జాతికి ఆయన ఆదర్శప్రాయుడు, అలాగే ఆయన ఒక నానా జాతులకి దేవుడితో సమానంగా నిలిచిపోయాడు అందరి గుండెల్లో. సమాజమే దేవాలయ, ప్రజల దేవుళ్ళు, అందులో నేను ఒక అర్చకుణ్ణి అని చాటి చెప్పిన ప్రజలచే కొలవబడిన ఒక భగవంతుడిలా కొలబడిన మహానుభావుడు. ఆయన ప్రజల సేవకే అంకితమై ఆనాడు మరి యువతకు ఆదర్శం, అలాగే మరుగుతున్న నెత్తురు మరిగేలా చేసే ఒక అగ్ని కణం నందమూరి తారక రామారావు గారు. అలాగే ఆయన సాగిన జీవిత విధానమే భగవద్గీతలా సాగిన ఒక జీవన విధానం. మరి ఎన్నో పథకాలను ప్రవేశపెట్టారు, ఎన్నెన్నో చేశారు ప్రజల కోసం. అటువంటిది ఎన్నో పథకాలు, ఎన్నో సాహసోపేతమైన పథకాలు తీసుకొచ్చారు. మరి ఎంతో ప్రజలందరికీ కూడా ఎంతో మేలు చేసేవి, ఎంతో ఆమోదయోగ్యమైనవి ఆ పథకాలన్నీ కూడా. అటువంటి పథకాలు తీసుకొచ్చారు రామారావు గారు. ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రాకముందు, వచ్చిన తర్వాత ఆయన ప్రవేశపెట్టిన పథకాలనే అన్ని పార్టీల వాళ్ళు కూడా కొనసాగిస్తూ వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు అన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఆయన మరి ఆ పేదవాడి ఆఖరి తెలిసిన అన్న ఆయనే, లేకపోతే జనం భవితకు భరోసా ఇచ్చిన నాన్న ఆయనే, అలాగే ఆయనకి అండగా ఉన్న ఆడపడుచులందరూ కూడా ఆ ఆర్థిక సమాన హక్కు ఇచ్చిన అన్న కూడా ఆయనే, నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత తారక రామ నందమూరి తారక రామారావు గారి మానస పుత్రిక ఇప్పుడు వస్తున్నప్పుడు చూశాను, ఏది హెచ్ఎన్ఎస్ఎస్ హంద్రీనీవా సుజల స్రవంతి. ఆనాడు నాన్నగారి యొక్క మా మానసిక పుత్రికలు ఏమేమిటి? హెచ్ఎన్ఎస్ఎస్ అయితేనేమి, గాలేరు నగరి అయితేనేమి, తెలుగు గంగ అయితేనేమి. అందుకే అన్నాను, ఈ యొక్క రాయలసీమకు రైతుల దాత, ఈ నీటి ప్రదాత అయిన నందికొట్కూరని అన్ని ప్రాజెక్టులు ఇక్కడి నుంచే మొదలవుతాయి. పక్కన కృష్ణ ప్రవహిస్తుంది. మన తెలుగు గంగ అయితేనేమి, హంద్రీనీవా సుజల స్రవంతి అయితేనేమి, ఎస్పీబీసీ అయితేనేమి, గాలేరు నగరి అయితేనేమి, అన్ని కూడా ఇక్కడి నుంచే. ఆనాడు ఎంతో విప్లవాత్మకమైన శ్రీశైలం బాగా నిండితే అది సుమారుగా ఎనిమిది వందల ఎనభై అడుగులు, అంటే రెండు వందల పదిహేను టీఎంసీ నీళ్లు నిలవ ఉంటుంది. మరి అక్కడి నుంచి అది మర్రి మార్చు కాదు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నీళ్లు మూడు వేల టీఎంసీ నీళ్లు వృధాగా ప్రతి సంవత్సరం సముద్రంలో కలిసిపోతుందో ఆ నీటిని శ్రీశైలం ఈ థర్మల్ ప్రాజెక్ట్ నుంచి మళ్లించి మరి మొత్తం రాయలసీమకు నీళ్లు అందించిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. మామూలుగా అది పూర్తిగా నిండితే గ్రావిటీ తోలుతుంది నీళ్లు, అంటే ఎనిమిది వందల ఎనభై అడుగులు రెండు వందల పదిహేను టీఎంసీలు. దాంతో చంద్రబాబు నాయుడు గారు అది తగ్గినా కూడా ఎనిమిది వందలకి వెళ్ళినా కూడా అది ముచ్చుమర్రి ఈ యొక్క ఎత్తిపోతల నువ్వు నిర్మించి మా ఎనిమిది వందలకి వెళ్ళినా కూడా ఆ నీళ్లను లిఫ్ట్ చేసి అందించే అభినవ భగీరథులు అటు ఎన్టీ రామారావు అయితేనేమి, ఇటు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి. అటువంటి చరిత్ర కలిగిన మన తెలుగుదేశం అటువంటి ప్రయోగాలు మానవ అభివృద్ధికి మాన మానవ యొక్క వాళ్ళ యొక్క అందరి అంటే తన తమ తరతమ భేదం లేకుండా అందరికి కూడా అటు అభివృద్ధి అయితేనేమి చేసిన గత చరిత్ర మనది తెలుగుదేశాన్ని. ఆ తర్వాత మనం చూసాం, తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు మన ఎస్సీ వాళ్ళు ఉన్నారు, మన నిరుద్యోగులకి వాళ్ళకి సబ్సిడీతో కూడిన రుణాలు ఇచ్చి ఇన్నోవా కార్లు ఇచ్చి వాళ్ళకి జీవన ఉపాధి కల్పించింది మన తెలుగుదేశం. అలాగే ఈ యొక్క దళిత ఎవరైతే యువ పారిశ్రామికవేత్తలు ఉన్నారో వాళ్ళందరూ కూడా కోటి రూపాయల దాకా ఆర్థిక సహాయం అందించింది మన తెలుగుదేశం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎస్సీ వార్డుల్లో కూడా సీసీ రోడ్లు అయితేనేమి, సీసీ డ్రైనేజీలు అయితేనేమి నిర్మించింది మన తెలుగుదేశం. మరి మనం చూస్తున్నాం ఈ యొక్క వై వైకాపా ప్రభుత్వంలో వీళ్ళకి వైకాపా అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వీళ్ళకి ఈ యొక్క దళితుల మీద రక్షణ మీద అసలు ధ్యాసే లేదు. కేవలం వాళ్ళ చిత్రహింసలకు గురి చేసే ఈ జగన్ ఒక దళిత ద్రోహి అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఆనాడు కోవిడ్ సమయంలో మాస్క్ అడిగినందుకు డాక్టర్ సుధాకర్ గారిని ఆయన ఎంతో చిత్రహింసలు పాలు చేసి ఆయన బల మరణ మరణానికి కారకులయ్యాడు. అలాగే జడ్జి రామకృష్ణ గారు ఆయన మీద అక్రమ కేసులు పెట్టి ఆయనని కూడా మానసికంగా ఎంతో వేధించారు. అలాగే మన ఈ యొక్క ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తే ఈ యొక్క దళిత పేద దళితులను శిరముండనం చేయించారు. అలాగే మా వైకాపా ఎమ్మెల్సీ అనంతబాబు దళితుడు, కార్ డ్రైవరు, అతన్ని హత్య చేసి అతని శవాన్ని డోర్ డెలివరీ చేశారు. అలాగే అమరావతి రైతుల కోసం ఉద్యమించిన నాయకుల మీద ఎస్టీ ఎస్సీ కేసులు పెట్టారు.
తెలుగుదేశం రేపు అధికారంలోకి రాగానే ముందుగా ఈ అంబేద్కర్ విదేశీ విద్య, అంబేద్కర్ పేరు తీసేశాడు, జగన్ విదేశీ విద్య అంట. వీడు అంబేద్కర్ కింద పీకినోడు, ఏదో పెద్ద పుడింగాడ. ఆదర్శాల్లో కానీ, ఆచరణలో కానీ, ఆలోచనలో కానీ అంబేద్కర్ కాలి గోటికి పనికిరాని ఇది అంబేద్కర్ విద్య, విదేశీ విద్య పేరు తీసేసి అంబేద్కర్ జగన్ విదేశీ విద్య అని పేరు పెట్టాడు. దాని తర్వాత ప్రభుత్వం రాగానే, ఏర్పడగానే అందరూ కూడా ఈ ఎస్సీకి మైనా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇప్పిస్తామని సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే అందరికి కూడా ఈ యొక్క బిఏఎస్ స్టడీస్, కంప్లీట్ స్టడీస్ అందిస్తామని చెప్తున్నాను. అలాగే ఈ యొక్క సివిల్ సర్వీసెస్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఉచితమైన శిక్షణ ఇస్తామని, ప్రతి పేద ఎస్సీ కుటుంబానికి రెండు ఎకరాల కొనుగోలు భూమిని ఇస్తాము అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ప్రభుత్వం ఏదో ఒక మళ్ళీ మీరు పొరపాటును ఎన్నుకున్నా అనుకోండి, అసలు జగన్ దృష్టిలో అభివృద్ధి అంటే కరప్షన్, దోచుకుని దాచుకోవడమే అతని దృష్టిలో అభివృద్ధి అంటే ఏంటో నిర్వచనం, అతన్ని నిర్వచనంలో కరప్షనే. ఒకసారి ఒకసారి అని అడిగాడు ఛాన్సు, ఒకసారి ఎలా వచ్చాడు? అటు కోడికత్తి, తర్వాత బాబాయిని గొడ్డలి, ఇవి రెండు గుర్తుంచుకోండి. అలాగే మైనారిటీస్ ఉన్నారు, మైనారిటీస్ మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తుంది. అలాగే ఎన్టీ రామారావు గారు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, వారికి ఆయనకి మైనారిటీస్ అంటే మక్కువ ఎక్కువ. అందుకే మీ యొక్క అభివృద్ధి కోసం, మీ యొక్క సంక్షేమం కోసం ఆయన ఎప్పుడు పరితపించేవాడు ఆయన. అందుకే ఆయన మన దేశంలోనే మొట్టమొదటిసారిగా మైనారిటీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టి మిమ్మల్ని అందరినీ ఆర్థిక ఆర్థికంగా ఆదుకున్నారు, మీలో చైతన్యాన్ని రగిల్చారు ఆయన. అలాగే మైనారిటీల ఓట్లు కేవలం రాజకీయాలకి కాకుండా మీలో కూడా సామాజిక ఆర్థిక ఒక మార్పును తీసుకురావాలని ఆయన ఆనాడు ఉర్దూని రెండో అధికారిక భాషగా ప్రకటించి అమలు చేయడం జరిగింది.
అలాగే ఆయన మా అక్కడ హైదరాబాద్లో నాంపల్లిలో పదకొండు అంతస్తుల హజ్ హౌస్ నిర్మించడం జరిగింది. కడపలో ఇరవై ఐదు కోట్ల రూపాయలతో హజ్ హౌస్ నిర్మించడం జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చాక మళ్ళీ యొక్క ముస్లిం సోదరులకు యాభై శాతం సబ్సిడీతో కూడిన రుణాలు సుమారుగా నలభై ఐదు వేల రెండు వందల నలభై నాలుగు మంది లబ్ధిదారులకు అందించడం జరిగింది. అలాగే ముస్లిం కుటుంబాల విద్యార్థుల విద్య వ్యాప్తి కోసం మరి ఆనాడు ఉర్దూ, ఇంగ్లీషు మీడియం గురుకుల పాఠశాలలు అయితేనేమి, లేకపోతే జూనియర్ కాలేజీలు అయితేనేమి, ఐఐటి అయితే ఐఐటి అయితేనేమి, పాలిటెక్నిక్ కాలేజీలన్నీ కూడా స్థాపించింది మన తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి హయాంలో. అలాగే ఈ యొక్క ముస్లిం పేద విద్యార్థులు విదేశాల్లో చదువుకోవడానికి వాళ్ళకి ఆర్థికంగా పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించింది మన తెలుగుదేశం ప్రభుత్వం. అలాగే నూర్ భాష ఫెడరేషన్ని స్థాపించి దానికి యాభై కోట్ల రూపాయల్ని కేటాయించింది మన తెలుగుదేశం ప్రభుత్వం. అలాగే ఈ పేద ఈ ముస్లిం పేద మహిళలకు వాళ్ళ వివాహానికి మరి ఎటువంటి షరతులు లేకుండా వాళ్ళకి ఈ దుల్హన్ కానుక యాభై లక్షల రూపాయలు యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. దుల్హన్ కానుక సుమారుగా ముప్పై ఎనిమిది వేల ఐదు వందల మందికి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఈ యొక్క రంజాన్ తోఫా పదకొండు లక్షల మంది వైట్ కార్డ్ హోల్డర్స్కి ఈ యొక్క రంజాన్ తోఫాని ఇవ్వడం జరిగింది. రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ దుల్హన్ని యాభై వేలకు అనుకుంటా లక్ష రూపాయలు పెంచుతామని.